జై శ్రీమన్నారాయణ. మనం ఒక్కొక్క సా సాంప్రదాయాల గురించి చెప్పుకుంటున్నాం కదా, ఇప్పుడు మనము చాతార్థ సాంప్రదాయం గురించి కూడా చెప్పుకుందాం. అంటే చాతార్థ శ్రీ వైష్ణవం గురించి చెప్పుకుందాము. చాతార్థ శ్రీ వైష్ణవులు లేదా సాతాని శ్రీ వైష్ణవులు రామానుజ మతాన్ని పాటించేవారు. అంటే ఈ చాతార్థ శ్రీ వైష్ణవులు రామానుజుల మతాన్ని పాటిస్తారన్నమాట. అంటే ఆయన్ని అనుసరిస్తారు. వీరినే సాతాని శ్రీ వైష్ణవులు అని కూడా అంటారు. వీరు ఆలయాల్లో అర్చకత్వంతో పాటు పలు ఇతర విధులను కూడా వంశపారంపర్యంగా స్వీకరిస్తూ ఉన్నారు. ఈ చాతార్థ శ్రీ వైష్ణవులు అర్చకత్వంతో పాటు ఇతర విధులను కూడా వాళ్ళ వంశపారంపర్యంగా చేస్తున్నారన్నమాట. సాతాని అనే పదానికి చీతాని లేదా చీయతి అనే పదాల రూపం మారడం వల్ల ఈ సాతాని అనే రూపం ఏర్పడింది. సాతాని అనగా నియమాలను పాటిస్తూ జీవించేవారని అర్థం. అయితే వారి మతానికి పెట్టుకున్న ఆచారాలని క్రమం తప్పకుండా పాటించేవారని ఈ పదాల అర్థం అన్నమాట. రామానుజ మతాలముగా వివిధ ఆలయాల ఆచారాలని నియమం తప్పకుండా పాటించడం వల్ల కూడా ఈ పేరు రావచ్చు. అంటే రామానుజ అనుచరులుగా వీరు వివిధ ఆలయాల ఆచారాలను క్రమం తప్పకుండా పాటించడం వల్ల కూడా ఇది పేరు వచ్చింది. ఈ పేరు వచ్చింది. రామానుజ శిష్యులుగా వీరి ఉనికి పదహైదవ శతాబ్దం నుండి ఉంది. రామానుజ మతాన్ని పాటించే వారు పదిహేను వందల శతాబ్దం నుండి ఉందన్నమాట. తమిళంలో సాతా దవక అనే పదం నుండి సాతాని అనే పదం వచ్చింది. మనం ఇంతకుముందు చెప్పుకున్నట్టు ఈ చాతాద శ్రీ వైష్ణవులని సాతాని శ్రీ వైష్ణవులుగా అని కూడా చెప్పుకున్నాము. ఈ సాతాని అనే పదాన్ని తమిళంలో సాతాదవగా అనే పదం నుండి వచ్చిందని భావించారు. భక్తికి మాత్రమే విలువనిచ్చి కులాలకి విలువనివ్వని రామానుజుల అనుచరులు కాబట్టి వీరిలో వీలులోకాచార్య మనవాళమునుల బోధాలను పాటించి బ్రాహ్మణులు, బ్రాహ్మణేతరులు అందరూ ఉన్నారు. ఈ మతం వారు కులాలకు కాకుండా ఎక్కువ ప్ర ప్రాధాన్యత భక్తికి ఇస్తారన్నమాట. వీరిలో కూడా శాఖోపలు శాఖలు ఉన్నాయి. ఇప్పుడు మనం ఉదాహరణకి చెప్పుకోవాలంటే శైవంలో ఆదిశైవము, వీరశైవము, జంగమం అని ఏ విధంగా అయితే శాఖలు ఉన్నాయో వీరిలో కూడా వివిధ శాఖోప శాఖలు ఉన్నాయి. సాతాని, సాతాది, అయ్యవారు, వీర వైష్ణవ, వైఖానస, శాత శ్రీ వైష్ణవ, సాతాత శ్రీ వైష్ణవ మొదలైన ఎన్నో పేర్లతో పిలువబడుతుంటారు. మనం వైఖానస ఆగమనం గురించి మనం ఇంతకు ముందు జనరల్గా అందరికీ తెలిసిందే ఈ విషయము.
ఆ ఈ ఈ విఖనస మార్గ మహర్షి ద్వారా వచ్చింది ఈ మాట. ఇది ఈ పేరు వైఖానస అనే పేరు ఆ మహర్షి ద్వారాగా వచ్చిందనమాట. వీరిలో కొందరు శ్రీ వైష్ణవులు దేవాలయాల నిర్మాణం కోసము వైవిధ కృతువులను ప్రచురించారు. మనం పాంచరాత్ర ఆగమం గురించి చెప్పుకున్నప్పుడే క్రతువులు అంటే ఏమిటి అనేది మీకు అందరికీ తెలుసు. యజ్ఞం, క్రతువులు అనగా వాటి యజ్ఞం. కోవెల శ్రీ వైష్ణవులని కూడా పిలుస్తారు. వీరిలో చాలామంది తమిళ ప్రాంతానికి చెందిన తింగళయ్యవార్ల వేషధారణ అనుసరిస్తారు. రామానుజుల మతాన్ని పాటించే చాతార్థ శ్రీ వైష్ణవులు చాలామంది తమిళ ప్రాంతానికి చెందిన తింగళ అయ్యవార్ల దేశ వేషధారణని అనుసరిస్తారన్నమాట. వీరి పేర్ల చివర ఆచార్య, స్వామి, అయ్యంగారు, అయ్యా గౌరవ వాచకాలు ఉంటాయి. ఉదాహరణకి శ్రీనివాస అయ్యంగారు, వెంకటేశ అయ్యంగారు, ఇలా వివిధ రకాల పేర్లతో ఆ పేర్ల చివర ఈ పదాలు ఉంటాయి. వీరందరూ విష్ణువు యొక్క వాసాని దాసులుగా భావించుకొని విష్ణు భక్తులైన హనుమంతుడిని, గరుత్మంతుడిని, అలాగే సుదర్శన చక్రాన్ని, పాంచజన్యాన్ని, తిరునామాన్ని ఆరాధిస్తారు. ఈ చాతాద శ్రీ వైష్ణవులు విష్ణువు యొక్క పరమ భక్తులుగా భావించి విష్ణు భక్తులైన హనుమంతుడిని, గరుత్మంతుడిని, అలాగే సుదర్శన చక్రాన్ని, పాంచజన్యాన్ని, తిరునామాన్ని కూడా ఆరాధిస్తూ ఉంటారు. పాంచజన్యం అనగా శంఖం. వీరు ముఖ్యంగా గుడి వ్యవహారాలకు సంబంధించి స్థాయి పనులు చేస్తుంటారు. ఎక్కువగా పురోహితులుగా వ్యవహరిస్తారు. మనం రెండో పాయింట్ చెప్పుకున్నట్టు వీరు పూజారులనే కాకుండా ఇతర వివిధ శాఖల్లో కూడా వీళ్ళు వ్యవహరిస్తూ ఉంటారు. ఎక్కువగా పురోహితులుగా వ్యవహరిస్తూ ఉంటారు. వీరిని నాలుగు విభాగాలుగా కూడా చూస్తారు. వైష్ణవంలో చాతాద శ్రీ వైష్ణవము ఒక భాగము. ఈ చాతాద శ్రీ వైష్ణవాన్ని కూడా నాలుగు విభాగాలుగా చూస్తారు. మొదటిది ఏకాక్షరి, రెండవది చతురాక్షరి, మూడవది అష్టాక్షరి, నాలుగవది కులశేఖర. ఏకాక్షరి వీరి ప్రకారం ఓంకారాన్ని జపించడం ద్వారా ముక్తి పొందవచ్చు. అంటే ఏకాక్షరమును పాటించే వాళ్ళు ఓంకార నామాన్ని స్తుతిస్తే ముక్తి పొందవచ్చునని వీరు భావిస్తారు. రెండవది చతురాక్షరి. వీరు రా మా జ అనే రామానుజనే నాలుగు పద్ధతులు మోక్షాన్ని పొందవచ్చునని భావిస్తారు. మూడవది విభాగము అష్టాక్షరి. వీరి ప్రకారం ఓం నమో నారాయణ అనే అష్టాక్షరి మంత్రం ద్వారా మోక్షాన్ని పొందవచ్చని భావిస్తారు. నాలుగవ విభాగము కులశేఖర. వీరు జంధ్యం ధరించి వారు కులశేఖర ఆళ్వారు వంశస్థులమని చెప్పుకుంటారు. మనకి మొత్తము పన్నెండు మంది ఆళ్వార్లు ఉన్నారు.
ప్రతి ఒక్క ఆళ్వార్ల గురించి చాలా డీటెయిల్గా మనం డిస్కస్ చేసుకుందాము. అని మనము తప్పకుండా వాటి గురించి ఒక వీడియో చేసి పెడతాను. ఈ పన్నెండు మంది ఆళ్వార్లు ఎంత అంటే మనకి పన్నెండు మంది అయినా భక్తులు అని అంటే కొన్ని వందల మందులు, కానీ ఈ పన్నెండు పన్నెండు మంది మాత్రం ముఖ్యవతులుగా చెప్తారు. వీళ్ళు ఎవరైనా పెళ్లి చేసుకున్నప్పుడు వీళ్ళ వర్గంతో కాకుండా ఇతర వర్గాలతో వివాహం చేసుకోవాల్సి వచ్చినప్పుడు వీరి యొక్క గోత్రము, ఇంటి పేరు రెండు వేరువేరుగా ఉండేలాగా చూసుకుంటారు అన్నమాట. వీరిలో వితంతువులు మళ్ళీ పెళ్లి చేసుకోవటం నిషిద్ధం. వితంతువులు అంటే భర్త చనిపోయి ఒంటరిగా ఉన్న మహిళ. ఆ మహిళ మళ్ళీ రెండోసారి పెళ్లి చేసుకోవటం కుదరదు, పెళ్లి చేసుకోవడం వీరి ఆచారం. వైష్ణవం, శాంతీయ మతాలని పాటిస్తారు. వీళ్ళు ఈ మతాలను ఎందుకు పాటిస్తారంటే వైష్ణవం విష్ణుని సూచిస్తుంది మరియు శాక్తేయము మహాలక్ష్మిని సూచిస్తుంది. అందువల్ల ఈ చాతాద శ్రీ వైష్ణవులు మరియు విష్ణువుని, మహాలక్ష్మిని ఇద్దరిని పూజిస్తారు. ఆధ్యాత్మిక ధోరణిలో పండితులు ఆళ్వార్లని, రామానుజులను కొలుస్తారు. వీరు శ్రీ మహావిష్ణువుని కొలిసినప్పటికీ తన్నిద్దరు ఆళ్వార్లని, రామానుజులాచార్యులని కూడా కొలుస్తారు. ప్రతి చాతాద శ్రీ వైష్ణవులు చక్రాంకితాలు చక్రాంతాలు చేయించుకుంటారు. యజ్ఞోపవీతాన్ని కొంతమంది మాత్రమే ధరిస్తారు. వీరిలో చాలామంది తమ పంచ సంస్కారాలను శ్రీరంగం, మనుగునూరులోని మనమామలయలోని మఠంలో, తిరుపతిలోని పరవస్తు మఠంలో స్వీకరిస్తారు. ఈ మఠాలన్నీ కోయిల్ అన్నన్ సాంప్రదాయానికి చెందినవి. ముందు పాయింట్లో మనం చెప్పుకున్నాము, ఈ మఠాల గురించి చెప్పుకున్నాం కదా. ఈ మఠాలన్నీ కోయిల్ అన్నన్ సాంప్రదాయాన్ని చెందినవి. వీరు అవే చెందినవి. క్రీస్తు శకం పదకొండవ శతాబ్దం నుండి వీరు శ్రీరంగం, కాంచీపురం, మేల్కోటి మొదలైన ప్రధాన దేవాలయాల్లో పర్యవేక్షకులుగా అధికారాలను చేపట్టారు. అయితే వీరి ప్రభావము ప్రస్తుతం క్షీణించినట్టుగానే చెప్పబడుతుంది. ప్రస్తుతానికి వీరి యొక్క ఉనికి, వీరి యొక్క ప్రభావం కానీ నెమ్మ నెమ్మదిగా సన్నగిల్లుతుంది, అంటే తగ్గిపోతుందన్నమాట. వీరి ఉనికి ప్రధానంగా తమిళనాడు, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో కనిపిస్తూ ఉంటుంది. వీరు ప్రస్తుతానికి తక్కువ సంఖ్యలో ఉన్నప్పటికీ ప్రధానంగా తమిళనాడు, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రాల్లో కనిపిస్తారన్నమాట. ఇది ఈ వీడియోలో తప్పకుండా ఇది వినండి. ఇలాగా ఇంకా చాలా తెలుసుకొని తెలుసుకొని ఈ సాంప్రదాయాలన్నీ కూడా మనం మాట్లాడుకుందాము. ఒక్కొక్క వీడియో మీకు చేస్తే కొద్ది కొద్దిగా మిమ్మల్ని మిమ్మల్ని వీటి వీటి గురించి పూర్తిగా తెలుసుకునే విధంగా ప్రయత్నం చేస్తాను. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.